హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు డేట్ చూసినట్లయితే మనకు February nineteenth, time twelve fifteen అయితే అవుతుంది. సో ఈ రోజు ఏంటంటే మనకు వివో నుంచి రెండు వి సిరీస్ మోడల్స్ అయితే లాంచ్ అవుతున్నాయి. సో ఆల్రెడీ launch live అయితే జరుగుతూ ఉంది. సో ప్రైస్ అయితే ఇంకా రివీల్ అవ్వలేదు. సో ఈ టైంకి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఈ టైంకి అయితే నేను ఈ వీడియో చేస్తా ఉన్నాను. సో వివో వి సిరీస్లో V seventy, V seventy Elite అని చెప్పి టూ మోడల్స్ అయితే వివో లాంచ్ చేస్తుంది. మనందరికీ తెలిసిందే, వి సిరీస్ మెయిన్గా వీళ్ళు కెమెరా ఫోకస్డ్ ఫోన్స్ అయితే తయారు చేస్తుంటారు. సో వీళ్ళు ఏంటంటే ఐక్యూలో ఏంటంటే పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ వస్తాయి. బట్ వివో వి సిరీస్లో మెయిన్గా వీళ్ళు కెమెరా ఫోకస్, జేసిస్ పార్ట్నర్షిప్ అయితే ఉంటుంది కాబట్టి మీకు బెటర్ కెమెరాస్ వీళ్ళు ఫోన్స్ అయితే తీసుకొస్తూ ఉంటారు. ఈ వీడియోలో అసలు ఈ స్పెక్స్ ఎలా ఉన్నాయి, ఎలైట్ ఎట్లా ఉంది, అదేవిధంగా మనకు నార్మల్ V seventy ఎట్లా ఉంది అనేది రెండు కంపేర్ చేసి చూద్దాము. సో ఏది తీసుకోవచ్చు అనేది కూడా మనకు వాల్యూ ఫర్ మనీ ఏదవుతుందని కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. సో ఈ వీడియో కంప్లీట్ అయ్యేసరికి ప్రైజెస్ కనుక కంప్లీట్ గా రివీల్ అయిపోతే నేను అవి కూడా రివీల్ చేస్తాను. సో ఇక్కడ చూసినట్లయితే నేను ప్రెసెంట్ అయితే ఇక్కడ లైవ్ అయితే వస్తూ ఉంది. సో లైవ్ అయితే చూస్తా ఉన్నాను వివో నుంచి. సో మనకు మెయిన్ గా ఈ V seventy, V seventy Elite వీళ్ళ వెబ్సైట్ లో కూడా మెయిన్ గా వీళ్ళు ఫోకస్ చేసేది కెమెరాస్ అనమాట. జైస్ పార్ట్నర్షిప్ ఉంటుంది కాబట్టి దీంట్లో మీకు పోర్ట్రేట్ షాట్స్ అనేది బెటర్ గా వస్తాయి కంపేర్ టు అదర్ మొబైల్స్. నేను ఆల్రెడీ వి ఫిఫ్టీ అయితే యూజ్ చేశాను. సో మనకు పోర్ట్రేట్స్ విషయంలో మాత్రము నెక్స్ట్ లెవెల్ పోర్ట్రేట్స్ అయితే వస్తాయి. మనకు మెయిన్గా ఇండియన్ యూజర్స్కి ఏంటంటే కొంచెం బ్యూటీ ఎఫెక్ట్ అవి అప్లై చేయాలి కాబట్టి సో వీళ్ళు ఈ విధంగా అయితే తీసుకొస్తూ ఉంటారు. సో మనకు క్లైమేట్ కానీ మన బ్యాక్గ్రౌండ్ ఎంత వరస్ట్గా ఉన్నా కానీ సో ఇదైతే కొంచెం బ్యూటీని యాడ్ చేసి మంచిగా అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది. అంటే మీకు V seventy చూసుకున్నట్లయితే టూ కలర్స్ లో అవైలబుల్ ఉంటుంది. ఒకటి వచ్చి లెమన్ ఎల్లో ఉంటుంది, అదేవిధంగా మీకు ప్యాషన్ రెడ్ అని రెండు కలర్స్ లో అయితే వీళ్ళు తీసుకొస్తూ ఉన్నారు. అదేవిధంగా V seventy Elite లో చూసుకున్నట్లయితే మొత్తం మీకు మూడు కలర్స్ లో అయితే తీసుకొస్తున్నారు. ప్యాషన్ రెడ్, అదేవిధంగా శాండ్ బీజ్, అదేవిధంగా ఇంకొకటి మనకు బ్లాక్ కలర్ అనమాట, అథెంటిక్ బ్లాక్ అని చెప్పి మూడు కలర్స్ లో అయితే వీళ్ళు వీళ్ళ సిరీస్ అయితే తీసుకొస్తున్నారు. బిల్డ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే వీళ్ళు aerospace grade aluminium alloy frame అయితే యూజ్ చేసినట్లయితే చెప్తున్నారు. ఇంకా మనం పర్ఫార్మెన్స్ చూసుకున్నట్లయితే దీంట్లో మీకు Snapdragon eight S Gen three processor అయితే యూజ్ చేశారు. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీకు ఈ Gen three eight S Gen three processor అనేది ఓన్లీ మీకు V seventy Elite లో మాత్రమే అవైలబుల్ ఉంటుంది. మీకు వి సెవెంటీలో Snapdragon eight Gen four processor అయితే యూజ్ చేశారు. అది చాలా కంప్లీట్ గా గేమింగ్ ప్రాసెసర్ అని చెప్పలేము. బట్ మీకు V seventy Elite మీకు almost one point nine million AnTuTu score అయితే స్కోర్ చేసింది. మీకు Snapdragon eight S Gen three అనేది మోస్ట్ క్యాపబుల్ ప్రాసెసర్ అనమాట. మీకు గేమ్స్ కూడా దీంట్లో ఈజీగా అయితే ఆడుకోవచ్చు. నా సజెషన్ ఏంటంటే మీరు కొంచెం పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ మొబైల్ కావాలనుకున్న వాళ్ళైతే మీరైతే ఈ సెవెంటీ సిరీస్ బేసిక్ సిరీస్ అయితే స్కిప్ చేసి సెవెంటీ ఎలైట్ సిరీస్కి అయితే వెళ్ళిపోండి. మీకు better processor and better cameras అయితే మీకు అక్కడ అవైలబుల్ ఉన్నాయి. So eight S Gen three అనేది మోస్ట్ క్యాపబుల్ ప్రాసెసర్, మీకు గేమ్స్ కూడా ఈజీగా అయితే హ్యాండిల్ చేస్తుంది. ఇంకా దీంట్లో నాకు నచ్చింది ఏంటంటే వీళ్ళు ఆ పర్ఫార్మెన్స్ లో కూడా మీకు L P D D R five X high performance memory అయితే యూజ్ చేశారు. మీకు యాప్స్ ఓపెనింగ్, క్లోజింగ్, సో మీకు ఆ మెమరీని ఎక్కువగా ర్యామ్లో అయితే స్టోర్ చేసుకుంటుంది. అదేవిధంగా రీడ్ అండ్ రైట్ స్పీడ్స్ కూడా చాలా బెటర్గా అయితే ఉంటాయి. యూఎఫ్ఎస్ ఫోర్ పాయింట్ వన్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మీకు డేటా లోడ్స్ అనేది చాలా ఫాస్ట్ అండ్ సీమ్లెస్ గా అయితే మీకు ఈ మొబైల్ అయితే ఉంటాయి. నాకు ఈ V seventy series లో బాగా నచ్చింది ఏంటంటే వీళ్ళు అల్ట్రాసోనిక్ ఫింగర్ ప్రింట్ సెన్సార్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇదేంటంటే three D ultrasonic finger print, మీకు ఈవెన్ వాటర్ డ్రాప్స్ ఉన్నా కానీ మీకు ఫింగర్ ప్రింట్ అయితే అన్లాక్ అయిపోద్ది. సో నాకు బాగా నచ్చిన ఫీచర్ ఏంటంటే నాకు ఆప్టికల్ అయితే నచ్చదు. సో మాక్సిమం నేను అల్ట్రాసోనిక్ ఫింగర్ ప్రింట్ ఉన్న మొబైల్స్ చూస్ చేసుకుంటాను. ఈవెన్ నేను ఫిఫ్టీన్ are చూస్ చేసుకోవడానికి కూడా రీజన్ అదే. నాకు మెయిన్ ఆ కెమెరాస్ ఇవన్నీ పక్కన పెడితే నాకు మెయిన్ డే టు డే లైఫ్లో మనం ఎక్కువగా యూజ్ చేసి మన ఫింగర్ ప్రింట్ కాబట్టి సో ఆబ్వియస్గా నేను బెటర్ ఫింగర్ ప్రింట్ ఉండాలని కోరుకుంటాను. బెటర్ సెక్యూరిటీ కూడా ఇది ఆఫర్ చేస్తుంది. నేను చెప్పాను కదా V seventy Elite వెళ్ళమని చెప్పి. సో V seventy Elite ఏంటంటే మీకు ఎక్స్ యాక్సిస్ లీనియర్ మోటార్ అయితే ఉంటుంది. మీకు ఫోర్ డి వైబ్రేషన్స్ మీరు గేమ్ ఆడేటప్పుడు మీకు బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది అనమాట. సో మీకు ఈ ఫోర్ డి వైబ్రేషన్ వల్ల మీకు రియల్ టైమ్ ఆ గేమ్ ఆడుతున్నప్పుడు ఆ ఫీల్ అయితే మీకు బెటర్గా అయితే ఉంటుంది. ఇది ఓన్లీ మీకు V seventy Elite మాత్రమే అవైలబుల్ ఉంటుంది ఎక్స్ యాక్సిస్ లీనియర్ మోటార్ అనేది. సో మీకు వి సెవెంటీలో బేసిక్ వైబ్రేషన్ మోటార్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా డిస్ప్లే విషయానికి వచ్చినట్లయితే మీకు one point five K ultra clear O L E D display అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మీకు వన్ ట్వంటీ హెడ్జెస్ వరకు అయితే ఫ్లూయిడ్ మోషన్ టెక్నాలజీ అయితే సపోర్ట్ చేస్తుంది అనమాట. సో మీకు ఇది వన్ సిక్స్టీ హెడ్జెస్ అదైతే కాదు, just basic one twenty hertz అయితే more than enough. So almost అన్ని మొబైల్స్ ఇప్పుడు అంతే సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి ఇది సరిపోతుంది. అండ్ దీంట్లో మీకు four fifty nine P P I pixel density అయితే ఉంటుంది. ఇది మీకు peak brightness five thousand nits brighter brightness అయితే వస్తుంది. ఇంకా కెమెరా విషయానికి వచ్చినట్లయితే మీకు ఇది ట్రిపుల్ కెమెరా సెటప్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ మీకు fifty mega pixel main camera ఉంటుంది, ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ తో వస్తుంది. సో ఇదేంటంటే ఫ్లాగ్షిప్ సెన్సార్ అయితే యూస్ చేస్తున్నారు. ఎగ్జాక్ట్ గా సెన్సార్ అనేది వీళ్ళు మెన్షన్ చేయట్లేదు, బట్ ఇది మీకు జైసిస్ పార్ట్నర్షిప్ తో వస్తుంది కాబట్టి బెటర్ ఫొటోస్ అయితే మీరు క్యాప్చర్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు fifty mega pixel Zeiss night telephoto camera అయితే వస్తుంది. మీకు ఇది త్రీ ఎక్స్ ఆప్టికల్ జూమ్ ని సపోర్ట్ చేస్తుంది. మీకు అప్ టు హండ్రెడ్ ఎక్స్ మీకు డిజిటల్ జూమ్ అయితే దీంట్లో చేసుకోవచ్చు. అండ్ దీంట్లో one point three centimetres large sensor అయితే వీళ్ళు యూజ్ చేస్తున్నట్లు చెప్తున్నారు. సో ఎగ్జాక్ట్ గా ఆ సెన్సార్ ఏంటనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో అప్డేట్ వచ్చిన తర్వాత నేను క్లియర్ గా అయితే దాని మీద కూడా వీడియో చేస్తాను. అండ్ సెల్ఫీ కెమెరా కూడా మీకు fifty mega pixel selfie camera అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు టూ ఎక్స్ వరకు అయితే దీంట్లో సీమ్లెస్ జూమ్ అయితే మీరు ఆప్టికల్ జూమ్ అయితే చేసుకోవచ్చు. మీకు ఈ వి సిరీస్ లో ఫోర్ కే హెచ్డిఆర్ వీడియో అయితే సపోర్ట్ చేస్తుంది. సో మీకు ఫోర్ కే సిక్స్టీ ఎఫ్పిఎస్ వరకు అయితే మీరు హెచ్డిఆర్ వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఒక ఫీచర్ అయితే యాడ్ చేస్తారు, నాయిస్ ఎరేజర్ అని చెప్పి. సో మీకు ఏదైనా ఆ వీడియోలో నాయిస్ అయితే ఇది ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ డెసిబల్స్ ని తగ్గించి మనం నాయిస్ అయితే దీంట్లో రిమూవ్ చేయొచ్చు. దీంట్లో మీకు చాలా ఫిల్టర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మీకు ఏఐ ఫ్లోరా బ్లెస్సింగ్ అని చెప్పి. సో ఇక్కడ ఏంటంటే మీకు ఏదైనా వెడ్డింగ్ ఫోటోగ్రఫీ అట్లా చేస్తున్నప్పుడు ఏంటంటే మీకు కొంచెం బెటర్ ఎఫెక్ట్స్ అయితే ఇక్కడ మనము అప్లై చేయొచ్చు అనమాట. ఇమేజెస్ విత్ ఏఐ ని యూజ్ చేసి అయితే మనం క్యాప్చర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి దీంట్లో బాగా నచ్చింది ఏంటంటే India's exclusive A I Holi portrait అనేది తీసుకొస్తున్నారు. ఇది ఓన్లీ లిమిటెడ్ టైం వరకు అయితే ఈ ఫిల్టర్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో మనకి ఏంటంటే ఫిబ్రవరి నైన్టీన్త్ నుంచి మార్చ్ ఫిఫ్టీన్త్ వరకు అయితే ఈ ఫిల్టర్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ ఫిల్టర్ అయితే రిమూవ్ అయిపోద్ది అనమాట. సో ఇదేంటంటే కొంచెం హోలీ ఎఫెక్ట్ అయితే మన ఫొటోస్ లో అయితే తీసుకొస్తుంది. అండ్ వెడ్డింగ్ స్టైల్ లట్స్ కూడా దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఫిల్మ్ స్టైల్, గోల్డెన్ మిస్ట్ ఇట్లా కొన్ని వెడ్డింగ్ స్టైల్ పోర్ట్రేట్స్ కూడా మీరైతే దీంట్లో బ్లర్స్ అప్లై చేసి మీరు ఫొటోస్ని ఇంకొంచెం బెటర్గా అయితే క్యాప్చర్ చేయొచ్చు. అండ్ ఏఐ మ్యాజిక్ వెదర్ అనేది ఉంటుంది. సో మీకు కంప్లీట్గా వెదర్ని అయితే చేంజ్ చేయొచ్చు అనమాట. మార్నింగ్లో, ఈవినింగ్లో, లై నైట్ టైం ఇట్లా మీకు కంప్లీట్గా మీ ఫోటోని డిఫరెంట్ సీజనల్కి వెదర్కి అయితే మనం తీసుకెళ్ళచ్చు. సో అదేవిధంగా మీకు ఏమైనా అన్వాంటెడ్ ఆబ్జెక్ట్స్ ఉంటే వాటిని కూడా మనం రిమూవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు కాంపోజిషన్ కరెక్షన్ కూడా దీంట్లో అయితే చేసుకోవచ్చు. సో ఒకవేళ మీకు ఆ ఇమేజ్ అనేది కొంచెం టిల్ట్ ఉన్నట్లయితే దాన్ని స్ట్రైట్నింగ్ చేయడం. సో అట్లయితే కొన్ని ఫీచర్స్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కెమెరా ఫీచర్స్ అనమాట. సో మనం వివో వి సిరీస్ మెయిన్గా కెమెరా కాబట్టి సో ఈ ఫీచర్స్ అన్ని కొంచెం డీప్గా అయితే వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అదే మీకు ఆరిజిన్ ఓఎస్ సిక్స్ అయితే వస్తుంది. So Android sixteen out of the box అయితే వస్తుంది. ఇట్లా మీకు blue volt battery technology అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది six thousand five hundred mAh ninety watts wired charging అయితే సపోర్ట్ చేస్తుంది. అదే మీకు మల్టీ సినారియో బైపాస్ ఛార్జింగ్ కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. దీన్ని యూస్ చేసి మీరు గేమ్స్ ఆడేటప్పుడు మీకు బ్యాటరీతో ప్రమేయం లేకుండా మీకు డైరెక్ట్ గా ప్రాసెసర్ అండ్ బోర్డుకి అయితే పవర్ అనేది సప్లై అవుతుంది అనమాట. సో దీనివల్ల హీటింగ్ ఇష్యూస్ అనేది చాలా చాలా రెడ్యూస్ అవుతాయి. సో ఈ బైపాస్ ఛార్జింగ్ అనేది చాలా మొబైల్స్ అయితే ఇప్పుడు లేటెస్ట్ మొబైల్స్ అయితే తీసుకొస్తూ ఉన్నారు. సో మనకు డైరెక్ట్ బ్యాటరీ నుంచి కనెక్షన్ లేకుండా మీకు డైరెక్ట్ ఛార్జర్ నుంచి బోర్డ్ అండ్ ప్రాసెసర్ అయితే పవర్ సప్లై రావడం వల్ల మీకు హీటింగ్ ఇష్యూస్ అనేది పెద్దగా రావు. సో అది ఫ్రెండ్స్ ఓవరాల్ గా ఈ V seventy series గురించి. సో నా సజెషన్ వచ్చి మీకు కొంచెం పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ మొబైల్ కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా V seventy Elite కి అయితే వెళ్ళిపోండి. సో నాకు బేసిక్ యూసేజ్ అంటే మాత్రం V seventy సరిపోతుంది. బట్ పెద్దగా ప్రైస్ గ్యాప్ అనేది ఉండకపోవచ్చు. సో ఈ ప్రైజెస్ అయితే ఇంకా రివీల్ అవ్వలేదు. ఇప్పుడు ప్రెసెంట్ ట్వెల్వ్ థర్టీ అయితే అవుతుంది టైము. సో ప్రైజెస్ ఇంకా రివీల్ అయితే అవ్వలేదు. సో నేను ఎక్స్పెక్ట్ చేసే ప్రైజెస్ వచ్చి eight G B two fifty six G B వచ్చి మనకు ఫార్టీ ఫైవ్ ట్రిపుల్ నైన్ అయితే పెట్టే ఛాన్స్ అయితే ఉంది. Twelve G B two fifty six G B వచ్చి మనకు ఫార్టీ నైన్ ట్రిపుల్ నైన్ పెట్టే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా V seventy Elite వచ్చి మనకు త్రీ వేరియంట్స్లో రావచ్చు. Eight G B two fifty six G B వచ్చి మనకు fifty nine fifty one triple nine అయితే పెడతారు. And two fifty six G B twelve G B వచ్చి మనకు ఫిఫ్టీ సిక్స్ ట్రిపుల్ నైన్ పెట్టే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా five twelve G B twelve G B RAM variant వచ్చి మనకు సిక్స్టీ వన్ ట్రిపుల్ నైన్ అంటే సిక్స్టీ టూ థౌసండ్ అరౌండ్ పెట్టే ఛాన్స్ అయితే ఉంది. సో పెద్దగా ఒక ఫైవ్ థౌసండ్ మనకు సెవెంటీకి సెవెంటీ ఎలైట్కి అయితే డిఫరెన్స్ అయితే కనబడుతూ ఉంది. సో బెటర్ నా సజెషన్ ఏంటంటే మీరు కొంచెం పర్ఫార్మెన్స్ అంటే ఖచ్చితంగా మీకు V seventy Elite అయితే వెళ్ళిపోండి. సో ప్రైజెస్ రివీల్ అవ్వగానే నేను ఫస్ట్ కమెంట్లో అయితే పింక్ చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ప్రైజెస్ అయితే యాడ్ చేస్తాను. సో అది ఓవరాల్గా ఈ వి సిరీస్ వివో నుంచి రాబోతున్న V seventy V seventy Elite వాటి specifications, కెమెరా ఫీచర్స్ గురించి. సో వీలైతే నా చేతికి మొబైల్ రాగానే దాని మీద అయితే కంప్లీట్ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. This is Mahesh signing off. Bye bye.